తద్బుద్ధ్యస్తదాత్మానం తన్నిష్టస్తత్పరాయణాః. గచ్చంత్యపునరావృత్తిం జ్ఞాననిర్ధూతకల్మషాః.
తమ బుద్ధి భగవంతుని యందే స్థితులైన వారు, సంపూర్ణంగా భగవంతుని యందే నిమగ్నమైన వారు, ఆయనే పరమ లక్ష్యమని దృఢ విశ్వాసం కలవారు. వారు పాపములు జ్ఞానప్రకాశంచే నిర్మూలింపబడి త్వరితగతిన మరలా తిరిగి రాని స్థితిని పొందుతారు. ఎలాగైతే అజ్ఞానం వ్యక్తిని సంసారంలో అంటే నిరంతర జనన మరణ చక్రంలో దుఃఖములకు గురిచేయునో, అలాగే జ్ఞానమునకు వ్యక్తిని భౌతిక బంధము నుండి విడిచే శక్తి ఉంది. అటువంటి జ్ఞానం ఎప్పుడూ కూడా భగవంతునిపై భక్తితో కూడి ఉంటుంది. ఈ శ్లోకం సంపూర్ణ భగవద్ధ్యాన ధ్యాన ఈ శ్లోకం సంపూర్ణ భగవద్ధ్యాసను సూచించటానికి చాలా బలమైన పదప్రయోగం చేస్తున్నది. తద్బుద్ధియాహ అంటే బుద్ధి భగవంతుని దిశగా నిర్దేశించబడి అని. తదాత్మనాహ అంటే తన హృదయం కేవలం భగవంతుని యందే నిమగ్నమవుట అని. తనిష్ఠ అంటే బుద్ధిలో భగవంతుని యందు సంపూర్ణ విశ్వాసముండుట అని. తత్పరాయణ అంటే భగవంతుడే పరమలక్ష్యము మరియు ఆశ్రయము అని శ్రమిస్తూ అని. ఈ విధంగా నిజమైన జ్ఞానం యొక్క సంకేతం ఏమిటంటే అది భగవంతునిపై ప్రేమకు దారితీస్తుంది. ఈ విధమైన ప్రేమచే భక్తులు సర్వత్రా ఆయన్నే దర్శిస్తారు. తదుపరి శ్లోకంలో ఇటువంటి దివ్య దృష్టి విశదీకరించబడింది. ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.